హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దుగ్గిరాల ఇంట్లో వరలక్ష్మి వ్రతం వేడుకలు జరుగుతూ ఉంటాయి కదా. అప్పు, కావ్య, స్వప్న ముగ్గురిని కూర్చోబెట్టి ఇంకా పంతులు గారు వరలక్ష్మి వ్రతం పూజ జరిపిస్తూ ఉంటారు. వాళ్ళ భర్తలకి కంకణం కట్టమని చెప్పడంతో అందరూ ఇంకా కంకణం కడుతూ ఉంటారు. ఇటువైపు రాజ్ కావ్యకి అండ్ ఇటువైపు స్వప్న రాహుల్కి, కళ్యాణ్ అప్పుకి, ఇలా అందరూ పూజని చాలా హ్యాపీగా జరుపుతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న ధాన్యలక్ష్మి మాత్రం చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అవుతుంది, కుళ్ళుకుంటూ ఉంటుంది. ఈ అప్పుకి ఈ ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేదు, అలాంటిది ఇప్పుడు కళ్యాణ్తో పక్కన కూర్చొని భార్యగా వరలక్ష్మి వ్రతం చేస్తుందా? ఎలా అయినా ఈ అప్పు పరువు తీయాల్సిందే అని బాగా ఇంకా ఫిక్స్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఇంకా పూజ, వరలక్ష్మి వ్రతం పూజ కంప్లీట్ అయిపోతుంది. అందరూ ముత్తైదువులు తాంబూలం తీసుకోవడానికి వస్తూ ఉంటారు. ఇదిగో అప్పు, ఇవి ఇచ్చి తాంబూలం ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అనాలి, తీసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది కావ్య. ఇంకా కావ్య చెప్పినట్లే పాపం అప్పు అందరికీ తాంబూలాలని ఇస్తూ ఉంటుంది. అందరూ భోజనం చేసే ఇక్కడి నుండి వెళ్ళాలి, రండి భోజనం చేద్దామని చెప్పి ఇంకా అందరి భోజనాలకి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ధాన్యలక్ష్మి ఎలా అయినా ఈ అప్పు ఏదో ఒక తప్పు చేస్తుంది, ఖచ్చితంగా ఆ తప్పుని నేను పట్టుకోవాలి అని అక్కడే ఉంటుందన్నమాట ధాన్యలక్ష్మి. ఇంకా అన్నీ చూస్తూ ఉంటుంది, రైస్ కర్రీస్ అన్నీ చూస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. కావాలనే రైస్ అనేది అందుబాటులో ఉండేటట్లు పెడుతుంది అప్పుకి ధాన్యలక్ష్మి. ఇంక ఇటువైపు ప్లేట్లో కర్రీస్ వేస్తూ ఉంటారు కావ్య అండ్ స్వప్న. రైస్ పెడుతూ ఉంటుంది అప్పు. పాపం అప్పుకి రైస్ ముందు పెట్టకూడదని తెలియదు కాబట్టి తనకి దగ్గరలో రైస్ మాత్రమే ఉంది కాబట్టి ఇంకా రైస్ పెడుతూ ఉంటుంది వచ్చిన గెస్ట్లకి అప్పు. అది చూసి ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోయినట్లు నటిస్తుంది. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? ఇంటికి వచ్చిన వాళ్ళకి ముందు భోజనం పెట్టాలి కరెక్టే, కానీ అన్నం పెట్టకూడదని నీకు తెలీదా? నువ్వు భోజనం పెడుతున్నావా, పిండం పెడుతున్నావా, ఏంటి ఏంటి పనులు అని గట్టిగా అరుస్తుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతుంది అప్పు. కావ్య స్వప్న కూడా అలా షాక్ అయిపోతారు. నాకు తెలీదాంటీ అని అంటుంది అప్పు. ఏంటి తెలీదు? ఎన్ని తెలీదు? ఏదడిగినా తెలీదు తెలీదు తెలీదు. అసలు మీ అమ్మ నిన్ను ఎలా పెంచింది? ఊరు మీదకి కని వదిలేస్తే సరిపోతుందా? మగరాయుల్లా పెంచారనుకుంటే సరిపోతుందా? ఆడపిల్లలకి పద్ధతి నేర్పాలని మీ అమ్మకి తెలీదా అని అంటుంది ధాన్యలక్ష్మి. పాపం చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది అప్పు. స్వప్న ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి, ఆంటీ మా అమ్మకి బుద్ధులు మీరు తర్వాత నేర్పించచ్చు, అందరి ముందు కోడలి పరువు తీస్తున్నారు కదా, మీ బుద్ధి ఏ మునగ చెట్టెక్కి కూర్చుంది? మీ సంస్కారం ఏ దొంగలెత్తుకుపోయారు?
మీ సాంప్రదాయాలు ఎవరు కొట్టుకొని తీసుకువెళ్ళిపోయారు చెప్పండి ఆంటీ అని అంటుంది స్వప్న. ఏయ్ స్వప్న, నీకిందులో సంబంధం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇందిరాదేవి స్వప్నతో, అమ్మ స్వప్న నువ్వు ఆగమ్మా. ధాన్యలక్ష్మి కొత్త కోడలు, అప్పు గురించి నీకు తెలిసిందే. తను చిన్నప్పటి నుండి ఆడపిల్లలా పెరగలేదు, తనకి ఆడపిల్లలా ఎలా ఉంటారో కూడా తెలీదు. కళ్యాణ్ తన మెడలో తాళి కట్టేంత వరకు, వాళ్ళ అమ్మ వాళ్ళ పెళ్లి సంబంధం చూసేంత వరకు తను ఒక మగరాయుడులాగే బ్రతికింది. అలా తనని కనకం పెంచింది. కానీ ఇప్పుడు నువ్వు సడన్గా వచ్చి ఈ పని నేర్చుకో, ఆ పని చేయాలి, ఇది తెలీదా అది తెలీదా అని అంటే ఎలా? తప్పు కదా. ఒక అమ్మాయికి తెలియనప్పుడు నువ్వు నేర్పించాలి, లేకపోతే నోరు మూసుకొని ఉండాలి. అంతేకాని వచ్చిన అతిథుల ముందు నీకు నోటికొచ్చినట్టు వాగుతావా, మాట్లాడతావా? చూడు, నీకు తెలిస్తే చెప్పు, లేకపోతే నేర్చుకోమని చెప్పు. అంతేగాని అందరి ముందు తన్ని తిట్టే అధికారం నీకు లేదు. ఇది నీ అత్తగా నేను చెప్తున్నాను. అమ్మ అప్పు, ఇప్పుడైనా తెలుసుకో. ఎప్పుడైనా అతిథులు వచ్చినప్పుడు, మంచి భోజనాలకి వచ్చినప్పుడు ముందు కూరని వడ్డిస్తారు, తర్వాత అన్నాన్ని వడ్డిస్తారు. అదే అశుభకార్యాల్లో అయితే ముందు అన్నాన్ని వడ్డిస్తారు. ఈ విషయం గుర్తుపెట్టుకోమ్మా అని అంటారు ఇందిరాదేవి. అలాగే అమ్మమ్మగారు, ఇప్పుడు మీరు చెప్పారు కదా, నాకు గుర్తుంటుంది అని అంటుంది అప్పు. అది నేర్పిస్తే ఎవరైనా నేర్చుకుంటారు. నోరు వేసుకొని ఆ అమ్మాయి ఏమీ అనట్లేదు కదా అని పడిపోవడం కాదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇందిరాదేవి. ఛ, మంచి ప్లాన్ని అత్తయ్య గారు వచ్చి చెడగొట్టేశారు అని ధాన్యలక్ష్మి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కనకం కరెక్ట్గా అప్పుడే కనకం కృష్ణమూర్తి అయితే ఇంకా దుగ్గిరాల ఇంటికి వస్తారు. కనకంని చూసి అప్పు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. అప్పు అని అప్పుని వెళ్ళి పాపం హక్ చేసుకుంటుందన్నమాట కనకం. అప్పు ఎలా ఉన్నావే అని అడుగుతుంది. నాకేందమ్మా, పక్కన సరస్వతి పుత్రుడు ఉంటున్నాడు, నన్ను బాగా చూసుకుంటున్నాడు, నేనే తనని సరిగ్గా చూసుకోలేకపోతున్నా. అమ్మా, వెళ్ళేటప్పుడు నీకు ఫోన్ చేస్తాను, నాకు మంచి వంటలు ఎలా చేయాలో నేర్పియవే అని అంటుంది అప్పు. పాపం అప్పు జోక్కి నవ్వుతూ ఉంటుంది కనకం. ఇప్పుడు అసలైన ఆడపిల్లలా నువ్వు ఆలోచిస్తున్నావే, పెళ్ళైతే బాధ్యతలు తెలుస్తాయి అంటారు, నిజంగా నీకు తెలుస్తున్నాయి, నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ కావ్య, స్వప్న ఎలా ఉన్నారు అని అడుగుతుంది కనకం. వచ్చావా కనకం, రా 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 రాజమాత, ఈ ఇంటికి ముగ్గురు ఆడపిల్లల్నిచ్చిన గొప్ప మాత, నీ గురించే ఎదురు చూస్తున్నాం, రారా అని అంటుంది రుద్రాణి. ఇంకా రుద్రాణి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది కనకం. రుద్రాణి, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు.
కనకం ఏంటింత ఆలస్యమైంది అని అడుగుతారు పాపం. వెంటనే ఇందిరాదేవి మా ఇంట్లో కూడా పూజ చేసుకొని వచ్చేసరికి ఆలస్యమైందమ్మా అని అంటారు కనకం. సరే వెళ్ళి దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి అని చెప్పి ఇంకా ఇద్దరిని నమస్కరించుకోమని చెప్తుందనమాట. వెంటనే ఇందిరాదేవి ఇంకా అలా కనకమైతే వెళ్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి రుద్రాని కనకంని చూస్తూ, చూసావా ఇంటికి ముగ్గురిని కూతుర్నిచ్చి చేయి దులుపుకొని ఇప్పుడు ఎంత ప్రశాంతంగా దేవుడి దగ్గర నంగనాచిలా నటిస్తుందో అని అంటుంది రుద్రాని. చూస్తున్నా, అన్నీ గమనిస్తున్నా, ఇదిగో ఈ కనకంకి నేనంటే ఏంటో ఖచ్చితంగా చూపిస్తాను కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా అలా భోజనం అయితే వడ్డిస్తూ ఉంటుంది కనకంకి అప్పు. అమ్మ ఇదిగో అని చెప్పి ముందు కూరల్ని వడ్డిస్తుంది, తర్వాత అన్నం వడ్డిస్తుంది. ఇంకా అలా అందరూ హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కనకం భోజనం కృష్ణమూర్తి ఇద్దరు ఇంకా బయటికి వస్తారు. అదే టైంకి ధాన్యలక్ష్మి కూడా ఇంకా కనకం కృష్ణమూర్తి దగ్గరికి వెళ్తుంది. ఆగండి, సంతోషంగా ఉంది కదా, ఇప్పుడు మీ కడుపు నిండిపోయింది కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతుంది కనకం. నేనేం మాట్లాడినా నీకు కొత్తగానే ఉంటుందిలే, ఈ ఇంటికి ముగ్గురు ఆడపిల్లల్ని ఇవ్వాలని కంకణం కట్టుకున్నావు, నువ్వు అనుకున్నదే ప్లాన్ ప్రకారం పద్ధతి ప్రకారం చేశావు. ఆ దిక్కుమాలిన అప్పుని నా కొడుకు నెత్తి మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టావు, ఇప్పుడు నీకు సంతోషంగా లేదా అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడండి, ఇన్ని రోజులు మీరు వియ్యపురాలని మర్యాద ఇచ్చాను, ఇంకొక్క మాట, ఒక్క మాట నా కూతురి గురించి తప్పుగా మాట్లాడినా నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటుంది అని అంటుంది కనకం. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ప్లాన్ ప్రకారం ఇంటికి పంపించి ఇప్పుడు ఈ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోయేలా చేయాలని, ముగ్గురు కూతుర్లు సంతోషంగా ఉండాలని నువ్వు కావాలని ప్లాన్ వేయలేదా కనకం అని అడుగుతుంది రుద్రాని. మీరే వీటిలాంటి వాటి గురించి మాట్లాడాలి. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను, కళ్యాణ్ బాబుని ఈ సంబంధం చేసుకోవద్దు, మా అమ్మాయికి దూరంగా ఉండమని. వాళ్ళిద్దరికీ రాసి పెట్టుంటే మేం మాత్రం ఏం చేయగలం? అయినా భర్తని వదిలేసిన మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి, నా కూతుర్లు నిప్పు, వాళ్ళు ఏదనుకుంటే అది చేస్తారు. కానీ అప్పు విషయంలో మాత్రం ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. కొన్ని కొన్నిసార్లు దేవుడు ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తారు అంటారు. నాకు చిన్న కూతురు అప్పు విషయంలో అదే జరిగింది. దాన్ని మీరు ఎంత రాచి రంపాలు పెట్టేవారో అర్థమవుతుంది. అది బయట ఉండడమే కరెక్ట్ అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. నా కూతురు జోలికి కానీ నా కూతుర్ని కానీ ఇంకొకసారి అవమానించిన, తనతో ఎలాంటి తప్పుగా బిహేవ్ చేసినా, తన్ని కావాలనే మీరు తన్ని అవమానిస్తూ దాని కళ్ళల్లో నీళ్లు తెప్పించాలని చూస్తే ఈ కనకం ఎలాంటి రాద్ధాంతం చేస్తుందో మీ అందరికీ నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. వస్తా అని అక్కడి నుండి వెళ్తుందనమాట. ఇంకా కనకం, ఈ కనకమేంటి, నేను తనకేదో కోటింగ్ ఇద్దామంటే ఈ కనకమే నాకు ఇన్ని మాటలు అనేసి వెళ్ళిపోయింది, చిచ్చి ఆ అడ్డమైన వాళ్ళతో కూడా మాటలు పడాల్సి వస్తుంది అని అనుకుంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి తను అన్ని మాటలు అంటుంటే నువ్వు బెల్లం కొట్టిన రాయిలా సైలెంట్గా ఉండిపోయావేంటి? ఈ చిన్న చిన్న పనులతో వీళ్ళని అవమానించలేదు, కొడితే కుంభస్థలాన్నే కొట్టాలి అంటారు కదా, నేనంటే ఏంటో చూపిస్తా అని ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి నేనంటే ఏంటో చూపిస్తానంటుంది ధాన్యలక్ష్మి, ఏం చేస్తుంది, కనీసం నాకు కూడా చెప్పట్లేదే అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా ఇంకా కనకం కృష్ణమూర్తి ఇంటికి బయలుదేరుతారనమాట. సరే మేము వెళ్ళొస్తామండి, అప్పు జాగ్రత్తగా ఉండు, బాబుని ఎక్కువగా ఇబ్బంది పెట్టొద్దు అని పాపం ఇంకా వెళ్ళిపోతారు సెండ్ ఆఫ్ ఇచ్చేసి కనకం కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా అప్పు వాళ్ళు ఇచ్చిన చీర నగలని తీసేసి తన నార్మల్ డ్రెస్లోకి వచ్చేస్తుంది. ఇంకా కళ్యాణ్ కూడా అవన్నీ తీసేసి ఏవైతే ఇంకా వాళ్ళు డ్రెస్ వేసుకొని వచ్చారో ఆ డ్రెస్లోనే ఇంకా ఇద్దరు బయటికి వస్తారు. రేయ్ ఏంట్రా, ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు రాజ్. అదేంటన్నయ్యా, ఇచ్చిన మాట ప్రకారం వచ్చాం, పండగని జరిగిపించాం, పండగ బాగా జరిగింది, వ్రతం అయిపోయింది, మేమింకా వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోతున్నాం అని అంటారు కళ్యాణ్. ఏయ్ ఎక్కడికి రా వెళ్ళేది, మీరు ఎక్కడికి వెళ్ళేది లేదు, ఇక్కడే ఉండాలి అని అంటాడు రాజ్. కావ్య సైలెంట్గా ఉంటుంది. ఇంకా ఇందిరాదేవి, అవును ఇవాల్టి నుండి కళ్యాణ్ అప్పు మన ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళేది లేదు అని అంటుంది ఇందిరాదేవి. చూడం నానమ్మ, మీరు నన్ను ఇలా రెండు మాటలు మాట్లాడి ఇబ్బంది పెట్టద్దు. నేను ఈ ఇంటికి వ్రతం కోసం మాత్రమే వచ్చాను, జరిపించారు, వెళ్ళిపోతున్నాను. మా అమ్మకి ఇష్టం లేదు, అప్పుని కోడలిగా తనకి ఒప్పుకోవటం లేదు. తనకి కొడుకు కావాలి, కోడలక్కర్లేదు. కొడుకు సంతోషం కావాలి, కానీ కొడుకు ప్రేమించిన అమ్మాయి అక్కర్లేదు. అప్పు ఈ ఇంటికి రాకుండా ఉండాలనే చూస్తూ ఉంటుంది. ఈ ఒక్క రోజులోనే అప్పు మీద ఎన్ని నిందలు వేసిందో, అప్పుని ఎంతలా అవమానించిందో చూశాను కదా. ఇంకివి చూశాక కూడా నేను ఇక్కడ ఉంటానని ఎలా అనుకుంటున్నారు నాన్నమ్మ? కాబట్టి అప్పు నేను సంతోషంగా ఉండాలంటే నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి రా అప్పు అని అప్పు అండ్ కళ్యాణ్ ఇద్దరు నడుచుకుంటూ అలా ఇంకా కరెక్ట్గా అలా డోర్ దగ్గర వరకు వెళ్తారు. ఆగరా కళ్యాణ్ అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఆగిపోతాడు కళ్యాణ్. వెనక్కి తిరిగి చూస్తాడు. ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. నాన్న కళ్యాణ్, నువ్వంటే నాకు ఎంత ప్రేమో నీకు తెలుసు కదరా. చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ఎంతో ప్రేమరా. నేను నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. నువ్వు కవితలు రాస్తాను అంటే సరేనని ఊరుకున్నాను. నీకు ఎలాంటి గాలి సోకకుండా, నువ్వు ఎలాంటి బాధ్యతలు తీసుకోకుండా ఈ ఇంట్లోనే ఒక పంజరంలోని చిలుకలా నేను నిన్ను పెంచాను. నిన్ను చాలా ఆప్యాయతతో దగ్గర తీసుకున్నాను. అలాంటి నువ్వు నన్ను ఇప్పుడు వదిలి వెళ్ళిపోతానంటే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా? ఊరుకోగలను అనుకుంటున్నావా? ఈ ప్రాణం ఉన్నదే నీకోసం రా. నీకోసం నేను ప్రాణాలైనా ఇస్తాను కళ్యాణ్. అలాంటిది నీకోసం నువ్వు ఏరి కోరి నువ్వు నచ్చి పెళ్లి చేసుకున్నా ఈ అప్పుని నేను అంగీకరించలేననుకుంటున్నావా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా కావ్య, స్వప్న అందరూ షాక్ అయిపోతారు. అప్పు, ఇక్కడికి నువ్వు వచ్చేంత వరకు నిన్ను ఎలా అవమానించాలా, నీపై ఎలా నిందలు వేయాలా, నువ్వు ఈ ఇంటికి తగిన కోడలివి కాదని ఎలా నిరూపించాలా అని నేను ఎంతగానో ఆలోచించాను. కానీ ఇప్పుడు నా కొడుకుకి నీపై ఉన్న ప్రేమని చూసి నా తల్లి హృదయం కరిగిపోయింది. నా కొడుకు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, అంతకు మించి నాకు ఏమీ అక్కర్లేదు. వాడు నా అనామికని పెళ్లి చేసుకున్నాడు, కానీ సంతోషంగా ఉన్నాడా? లేడు. నిన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇంటి నుండి వెళ్ళిపోయాడు, కానీ వాడి మొహంలో ఒక ప్రశాంతత, ఒక సంతోషం కనిపిస్తుంది. నా కొడుకు ప్రశాంతంగా ఉండాలే కానీ ఈ భూమిపై ఎవరిని పెళ్లి చేసుకున్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఇంకా నువ్వు చూడ్డానికి మగరాయుల్లా ఉంటావు, కొన్ని పనులు తెలీదు, పర్లేదు, నిన్ను నా కూతురిగా అనుకుంటాను, నిన్ను నేను నా కూతురులాగే పెంచుకుంటాను, నీకన్ని పనులు నేను నేర్పిస్తాను, నువ్వేం పని చేయకపోయినా పర్లేదు, కానీ నా కొడుకు నా కోడలుగా నువ్వు ఇద్దరూ ఈ ఇంట్లోనే ఉండాలి. కళ్యాణ్ అలా ప్రేమగా ధాన్యలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. రేయ్, ఇంకా నా గురించి నువ్వు ఎలాంటి భయం పెట్టుకోవద్దురా. నేను అప్పుని మనస్ఫూర్తిగా కోడలిగా ఒప్పుకుంటున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. రామ్మ రా అప్పు అని చెప్పి అప్పుని హక్ చేసుకుంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా, ఇదంతా నువ్వు కావాలని అని అంటారు. లేదురా, నేను ఇదంతా కావాలని కాదు, మనస్ఫూర్తిగానే ఒప్పుకుంటున్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా అని చెప్పి పాపం కళ్యాణ్ ధాన్యలక్ష్మిని హక్ చేసుకుంటాడు. ఇకపై మీరు ఎలాంటి కష్టాలు పడాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఈ ఇంట్లోనే సంతోషంగా ఉండండి, మీరు కలిసిమెలిసి ఉండడమే నాకు కావాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మయ్యా, పిన్ని ఒప్పేసుకుంది, ఇంకా ఇంట్లో అప్పు కళ్యాణ్ ఉంటున్నట్లే. రేయ్ ఇంకేంట్రా, రారా అని అంటాడు రాజ్. అన్నయ్య నాకు కొన్ని షరతులున్నాయి అని అంటాడు కళ్యాణ్. షరతులా? ఏంటవి కవిగారు అని అడుగుతుంది కావ్య. నేను ఉద్యోగాన్ని సంపాదించుకునే పనిలో ఉన్నాను. నా భార్యని నన్ను నేనే పోషించుకుంటాను. నాకు ఒక మంచి ఉద్యోగం దొరుకుతుంది, లైన్లో ఉంది కాబట్టి నా డబ్బులు నేనే సంపాదించుకుంటాను. ఈ ఇంట్లో ఎవరి డబ్బులపై నేను ఆధారపడాలి అనుకోవటం లేదు. నేను రోజు ఉద్యోగానికి వెళ్ళొస్తూ ఉంటాను. అది మాత్రమే కాదు, ఎవరైనా అప్పుని ఇబ్బంది పెట్టాలని చూసినా అప్పు ఎవరి వల్లైనా ఇబ్బంది పడుతుందని నాకు తెలిసిన ఇమీడియట్గా వెంటనే ఇంటి నుండి వెళ్ళిపోతాం అని అంటారు కళ్యాణ్. రేయ్ ఇంకేంట్రా, పిన్నే మాటిచ్చింది, ఇంకా నువ్వు అలాంటి భయాలేం పెట్టుకోవద్దు. అప్పుని ఎవరు ఏమి అనకుండా చూసుకునే బాధ్యత నాది కూడా, సరేనా, రా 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 అని చెప్పి ఇంకా హ్యాపీగా కళ్యాణ్ అప్పుని ఇంటి లోపలికి తీసుకువెళ్తారు రాజ్ అండ్ కావ్య. కావ్య కూడా ధాన్యలక్ష్మి అత్తయ్య గారు ఇలా కావాలని మాట్లాడుతున్నారా, లేకపోతే నిజంగా మార్పు వచ్చిందా? ఏదైనా నేను ఇక్కడే ఉంటాను కదా, ఈవిడ్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటాను. ఒకవేళ కావాలనే ఇదంతా చేశారు అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా హ్యాపీగా ఇంకా కళ్యాణ్ అండ్ అప్పు ఇద్దరు ఇంటికి వచ్చేసారని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా ధాన్యలక్ష్మి ఇంకా ఈ వీళ్ళు అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, సీతారామయ్య గారు, ఇందిరాదేవి గారు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ హాల్లో కూర్చొని కళ్యాణ్ కూడా ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నాడు. ఇంకా ఈ ఇంటికి ఎలాంటి బాధలు లేవు, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. రేయ్ రాజ్, ఎలాగో కళ్యాణ్ ఇంటికి తిరిగి వచ్చేసాడు కాబట్టి నువ్వు నీ బాధ్యతల్ని తీసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తారు సీతారామయ్య గారు. Thank you తాతయ్య అని అంటారు రాజ్. రుద్రాని వెళ్ళు వెళ్ళు, నీకు రేపక్కడ పెద్ద బాంబే పేలుతుంది. రాహుల్ ఉన్న ఈ 2 రోజుల్లో మేము ఏం చేయాలో అది చేసేసాం కదా అని రుద్రాని ఒక ప్లాన్తో ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి లోపలికి వచ్చి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. వావ్ ధాన్యలక్ష్మి, నీలో ఇంత మార్పు వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. సినిమాలో హీరోలు కూడా ఈ విలన్లు కూడా క్లైమాక్స్లో మారుతారు, కానీ నువ్వు వీళ్ళు వెళ్ళొచ్చిన ఒక్క రోజులోనే మారిపోతున్నావు. వావ్ సూపర్ అని అంటుంది రుద్రాని. హహహ అని గట్టిగా నవ్వుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఏమైంది, నేనేం జోక్ వేయలేదే అని అంటుంది రుద్రాని. జోక్ కాకపోతే ఇంకేంటి, నేను అప్పుడే మారుతాననుకుంటున్నావా? ఇదంతా నా కొడుకు ఉండడానికే కాస్త సెంటిమెంట్ డ్రామాని ప్లే చేశాను. ఇప్పుడు చెప్తున్నాను విను, ఆ అప్పుని నేను ఎప్పటికీ కోడలిగా ఒప్పుకోను. ఇప్పుడు తన్ని కళ్యాణ్ని ఇంట్లో ఉండమని ఎందుకు నేను చెప్పానో తెలుసా? ఎందుకంటే ఆ అప్పు కళ్యాణ్ని మాయ చేసి తన బుట్టలో వేసుకుంది. ఆ అప్పు వాడికి తగిన అమ్మాయి కాదని కళ్యాణ్ నోటితోనే చెప్పిస్తాను. కళ్యాణ్కి అప్పుకి మధ్యలో గొడవలు పెడతాను. అప్పుడు అప్పుని కళ్యాణ్ వదిలేస్తాడు. ఆ టైంలో కళ్యాణ్కి మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను. వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెట్టడమే ఇప్పుడు నాకున్న మెయిన్ ఎజెండా అని అంటుంది ధాన్యలక్ష్మి.
ఇదంతా డోర్ చివరి నుండి కావ్య వినేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వామ్మో, ఎప్పుడూ సైలెంట్గా కనిపించే ధాన్యలక్ష్మి గారి బుర్రలో ఇలాంటి ఘోరమైన ఐడియాలు ఉన్నాయా? అయితే ఖచ్చితంగా ఈవిడికి బుద్ధి చెప్పాల్సిందే. రేపటి నుండి ఈ కావ్య మంచితనాన్నే చూశారు, ఇప్పటి నుండి ఈ కావ్య ఎదురు తిరిగితే ఎలా ఉంటుంది, ఈ కావ్య ఎలా ఉంటే ఎలా ఉంటుందనేది ఇప్పుడు మీకు అర్థమవుతుంది. నా చెల్లెలి జోలికొస్తే ఈ కావ్య ఏం చేస్తుందనేది రేపటి నుండి చూపిస్తా అని నిజం తెలుసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.